హలో ఎవ్రీవన్, నేను మీ పావని. Welcome back to Maa Inti Ruchuluku స్వాగతం. ఈ వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ సగ్గుబియ్యం పాయసం ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి పావు లీటర్ దాకా నీళ్లు తీసుకోవాలి. ఉండ్రాళ్ళు అనేవి చప్పగా రాకుండా ఇందులో 2 నుంచి 3 స్పూన్ల బెల్లం వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఉండ్రాళ్ళు మనం తినేటప్పుడు చాలా స్వీట్గా ఉంటాయి. 2 స్పూన్ల నెయ్యి, హాఫ్ టీ స్పూన్ల యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం బెల్లం మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. నేను ఇక్కడ పొడి పిండి వాడుతున్నాను. మీరు కావాలంటే తడి బియ్య పిండిని కూడా వాడుకోవచ్చు. ఒకవేళ మీరు తడి బియ్య పిండిని వాడుకున్నట్లయితే నీళ్లు కొద్దిగా తక్కువ తీసుకుని చేసుకోండి. ఇలా బియ్య పిండిని తీసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా దగ్గరికి పడేదాకా ఉడికించుకోవాలి. ఇలా కొంచెం పిండి ముద్దలాగా ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. పిండి చల్లారేలోగా మనం సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకున్నానండి. గ్రాముల్లో లెక్క అయితే 50 గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. 3 కప్పుల నీళ్లు తీసుకుని మూత పెట్టేసి బాగా ఉడికించుకోండి. సగ్గుబియ్యం బాగా ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత మనం స్ట్రెయినర్తో వడపోసుకుని బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసేసుకోవాలి. పిండి కాస్త చల్లారిన తర్వాత మెదుపుతూ పిండి ముద్ద వచ్చేలాగా కలపండి. ఈ టైంలో మీకు పిండి పొడి పొడిగా అనిపిస్తే చేతుల్ని తడి చేసుకుని కలిపితే ఉండ్రాళ్ళు మనకు ఉండ్రాళ్ళ కోసం ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలిపాక ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండ్రాళ్ళుగా చేసుకోవాలి. ఈ సైజులో చేసామంటే ఉండ్రాళ్ళు బాగా ఉడుకుతాయి, తినేటప్పుడు కమ్మని రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా మనం ఉండ్రాళ్ళ సగ్గుబియ్యం పాయసం చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ తీసుకుని దాంట్లోకి 2 కప్పులు నీళ్లు తీసుకోవాలి. పావు కిలో బెల్లం వేసుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి వేసుకుని పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని బెల్లం మొత్తం నీళ్ళలో కరిగేదాకా కలుపుకోవాలి. ఇలా మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలను కూడా వేసుకుని కాసేపు ఉడికించుకోవాలి. ఈ ఉండ్రాళ్ళు తీసుకున్నాక 2-3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాలను కూడా వేసుకోవాలి. వేసుకుని ఒక 5 నిమిషాలు బాగా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో బాగా కలుపుకుని 2 నుంచి 3 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఇంతకీ ఉండ్రాలు ఉడికాయో లేదో ఒక స్పూన్ పెట్టి నొక్కి చూసామంటే ఉండ్రాళ్ళు చాలా సాఫ్ట్గా ఉడికాయి. ఇలా ఉడికిన తర్వాత మరో 2 నిమిషాలు బాగా ఉడికించుకుని దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. పాయసంలోకి వేడిగా ఉన్నప్పుడు పాలు తీసుకుంటే పాలు విరిగిపోతాయి కాబట్టి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత పాలు తీసుకోవాలి. ఒక గ్లాస్ పాలు తీసుకుని రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, మన సగ్గుబియ్యం ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయినట్లే. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ సగ్గుబియ్యం పాయసం రెడీ. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.